సిరి, ఏమైంది అలా ఉన్నావు?
ఏం లేదమ్మా, ఊరికే అలా ఉన్నాను.
ఏమైంది తల్లి, విషయం ఏంటో చెప్పు.
ఏం లేదమ్మా, ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను. దేవుని వాక్యం ప్రకటిస్తున్న ఇద్దరు భార్యాభర్తలను ఇద్దరు ముగ్గురు కలిసి ఎలా పడితే అలా కొడుతున్నారు. అందరూ చూస్తున్నారు, కానీ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. అలాంటప్పుడు ఎందుకమ్మా అలా అందరికీ రోడ్లు పట్టుకుని వెళ్ళి దేవుని వాక్యం ప్రకటించాలి? అందరి చేత తిట్లు దెబ్బలు ఎందుకు తినడం? మనం నమ్ముకున్నాం, రక్షించబడ్డాం చాలు అని సైలెంట్గా మన పనేదో మనం చూసుకోవచ్చు కదా. పోనీ అంతగా ఒకరికి చెప్పాలని అనిపిస్తే వినే మనసు ఉన్న వాళ్ళకు చెప్పాలి, కానీ ఇలా మూర్ఖంగా బిహేవ్ చేసే వాళ్లకు ఎందుకు చెప్పడం? వాళ్ళ దారేదో వాళ్ళను వదిలేయచ్చు కదా, అప్పుడు ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు.
సిరి, నువ్వు మీ అన్నయ్య ఒక తెలియని ప్రదేశంలో ఉన్నారు. మీరు తిరిగి ఇంటికి క్షేమంగా రావాలి. అయితే మీ ముందు రెండు దారులున్నాయి. మొదటి దారిలో మట్టి గుంట ఉంది. ఆ దారిన వెళ్తే అందులో పడిపోతారు, బయటికి రాలేరు, అక్కడికి వెళ్తే చచ్చిపోవాల్సిందే అని నీకు మీ నాన్నగారి ద్వారా తెలుసు. కానీ అది తెలియని మీ అన్నయ్య ఆ రెండు దారుల్లో మొదటి దాన్ని ఎంచుకొని అటుగా వెళ్తుంటే నువ్వు నాకెందుకు, వెళ్తే వెళ్ళని, నా మానాన నేను రెండో దారి గుండా వెళ్తాను అని మీ అన్నయ్యను పట్టించుకోకుండా వెళ్తావా? లేదా అన్నయ్య ఆ దారిలో మట్టి గుంట ఉంది, ఈ దారిన వెళ్తే మనం సరైన దారిలో క్షేమంగా వెళ్తాం అని చెప్పడానికి ప్రయత్నిస్తావా?
ఖచ్చితంగా చెప్తానమ్మా. తెలిసి తెలిసి అన్నయ్యను అలా ఎలా వదిలేస్తాను?
నువ్వు చెప్పినా కూడా వినకుండా నేను నీకంటే పెద్దవాడిని, నువ్వేంటి నాకు చెప్పేది, ఏది కరెక్టో ఏది రాంగో నాకు బాగా తెలుసు అని చెప్పి తను అలాగే వెళ్ళిపోతుంటే,
అయినా సరే అలాగే వెళ్ళొద్దని అడ్డుకుంటాను.
నన్నే అడ్డుకుంటావా అని ఒక దెబ్బ వేస్తే
ఇంకా గట్టిగా అరిచి, ఒరేయ్ ఆ దారిలో మట్టిగుంట ఉందిరా, అటుగా వెళ్తే అందులో పడిపోతావు, తిరిగి రాలేవు అని చెప్పి ఇంకా నీ ఇష్టం ఏమైనా చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాను.
నిజంగా వెళ్ళిపోతావా?
లేదమ్మా, అలా ఎలా వెళ్ళిపోతాను? తను నా మాట విని మంచి దారిలోకి వచ్చే వరకు బతిమిలాడతాను. తను మారేంత వరకు ప్రయత్నిస్తాను.
ఇప్పుడు జరుగుతుంది అదే. నరకం ఎంతో భయంకరమైనది. అందులోకి వెళ్ళిన వారికి తిరిగొచ్చే అవకాశం ఉండదు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ చెప్తుంది. ఆ పరిస్థితి ఎవ్వరికీ రాకూడదనే దేవుని ఉద్దేశం. యేసుక్రీస్తు సిలువలో ఉండి అంతమంది కొట్టి చంపేస్తున్నా ఎందుకు వాళ్ళని ఇంకా క్షమించమని ప్రార్థిస్తున్నాడో తెలుసా? వాళ్లకు దేవుడెవరో తెలీదు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలీదు కాబట్టి క్షమించమని అడిగాడు. దేవుని సువార్త ప్రకటించమని దేవుడే మత్తయి సువార్తలో మాట్లాడుతున్నాడు. వాళ్ళు మీ మాట విన్నా వినకపోయినా మీరు చెప్పాల్సింది చెప్పండి అని అంటాడు.
మత్తయి పది ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటిలో, కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. యేసుక్రీస్తులో మనమందరం సహోదరి సహోదరులం. అందరూ రక్షించబడాలి, అందరూ క్షేమంగా తండ్రి యొద్దకు చేర్చబడాలి.